క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుణ్యనామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందామండి. ఒక మాట దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాము. మరి ఈరోజు మనము అంజూరపు చెట్టు గురించి నేర్చుకుందాము. అంజూరపు చెట్టు అందమైన చెట్టులాగా ఉండిద్ది. ఇది ఒక అందమైన చెట్టు. అంజూరపు చెట్టు అంటే అంజూరపు చెట్టు ఇంకా చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలకి సూచిస్తూ ఉంది. మరియు క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క అంజూరపు ఆకులతోటే మరి ఆకులని ఆ యొక్క ఆదాము అవ్వలు మరి ఏదెను తోట నుంచి బయటకు వచ్చేటప్పుడు వాటిని కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. మరియు వారు పండు తినినప్పుడు మరి ఆ యొక్క మరి ఆకుల్ని కట్టుకొని దాగుకునినట్టుగా కనపడతా ఉంది వాక్యంలో. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మరి యొక్క అంజూరపు చెట్టు ఇంకా చూసినట్లయితే మరి గాయాలను మాన్పుతుందిగా తెలుస్తూ ఉంది. ఆనాడు హిజ్కియాకి మరి మరణకరమైనటువంటి రోగం వచ్చిందని వాక్యము చదువుతూ ఉంటాము. అయితే ఆయనకు వచ్చినటువంటి ఆ యొక్క గాయములు మానిపోవటానికి మరి యెషయా ప్రవక్త మరి యొక్క ఆకులను, అంజూరపు ఆకులను నూరి ముద్ద చేసి మరి ఆయనకు పూసినట్టుగా, గాయములకు పూసినట్టుగా కనపడతా ఉంది. ఆ గాయములు మానిపోయింది. ప్రియా దేవుని బిడ్డలారా, అంజూరపు చెట్టు మరి 15 అడుగుల వరకు పెరుగుతా ఉందని వాక్యం చెబుతా ఉంది. మరియు చూసినట్లయితే మరి ఇక్కడ 20 అడుగుల వరకు వ్యాపిస్తూ ఉంది, వెడల్పుగా ఉంటుందని వాక్యం చెబుతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్లయితే ఇశ్రాయేల్ ప్రజలకు సూచనగా కనపడతా ఉంది. మరి మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనములో, మరియు మీకా గ్రంథము 4వ అధ్యాయం 4వ వచనములో, జెకర్యా 3వ అధ్యాయం 10వ వచనములో మరి ఈ యొక్క చెట్టును చూపిస్తా ఉన్నారు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ చెట్టు నీడను కూడా మరి సేద తీర్చుకోవచ్చు. మరి యేసు ప్రభు వారు కూడా ఈ యొక్క చెట్టు నీడన కూర్చున్నట్టుగా వాక్యము చెబుతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క చెట్టు మరి ఆకులు మరియు కాయలు, కొమ్మలు కనపడతా ఉంటాయి. మరియు చూసినట్లయితే ముందుగా మరి మొగ్గ వచ్చి తర్వాత మరి కాయలు వచ్చినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, చూసినట్లయితే ఇంకా మరి విశ్వాసులకి సూచనగా కనపడతా ఉంది ఈ యొక్క అంజూరపు చెట్టు. ప్రియా దేవుని బిడ్డలారా, మనము మరి ఈ యొక్క అంజూరపు చెట్టు వలె ఉంటున్నామా? గాయాలు మానిపే వాళ్ళలాగా ఉంటున్నామా? మన యొక్క మాటలు గాయాలు మానిపే వాళ్ళలాగా ఉంటున్నామా? కోపం రేపే వాళ్ళలాగా ఉంటున్నామా? దేవుని యొక్క మరి మాటను మనం వినాలి, వాటిని పాటించాలి, చాటించాలి. దేవుని యొక్క బిడ్డల యొక్క మాటల ద్వారా కోపం మాన్పాలి మరియు గాయాలు మానిపే వాళ్ళలాగా ఉండాలి, కానీ గాయము రేపే వాళ్ళలాగా మనం ఉండకూడదు విశ్వాసులు. అందుకనే ఈ యొక్క చెట్టు మనకి మా ప్రతి ఒక్క విశ్వాసికి చెబుతా ఉన్నది. ఆ యొక్క చెట్టు గురించి మనిషికి చెబుతా ఉంది, ఇలా ఉండాలని. అయితే ఈ యొక్క చెట్టు మూడు కాపులు కాస్తా ఉంటుంది సంవత్సరానికి. ప్రియా దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరానికి ముగ్గురినైనా దేవుని యొద్దకు తీసుకురావాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. అందుకనే ఆయన మరి ఆ యొక్క సిలువలో మరి నాలుగో మాటగా నేను దప్పికొనుచున్నాను. మరి ఆ యొక్క సిలువలో పలికినటువంటి మాటల్లో ఒక మాట మరి నేను దప్పికొనుచున్నాను అనని చెబుతూ ఉన్నాడు. ఆయన దప్పిక ఇదే. ప్రియ దేవుని బిడ్డారా, నువ్వు ముగ్గురిని, కనీసం ముగ్గురైన దేవుని యొద్దకు రక్షణలోకి నడిపించాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. అందుకనే ఇంకా చూసినట్లయితే మరి ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయం 18వ వచనంలో మరియు గాయాలు మానిపిద్దినని మరి వాక్యము చెబుతా ఉంది. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనంలో కనపడతా ఉంది. మరియు యెషయా గ్రంథము 38వ అధ్యాయం 21వ వచనంలో కనపడతా ఉంది. మరి చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయం 13వ వచనము, యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 7 నుంచి 12 వచనాలు, హబక్కూకు గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాలు. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ అంజూరపు చెట్టు వలె ఉండాలి. ఆకలి తీర్చేదిగా, గాయాలు మానిపేదిగా, మరియు కాపులు కాసేదిగా, మరియు నీడను కూర్చునేదిగా ఉండాలని దేవుని యొక్క ఆశ అయినది. దేవుని యొక్క మరి మాటను మనం ఆలకిద్దామా? దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము నెరవేర్చే మరి తన యొక్క బిడ్డల వలె, వారసుల వలె ఉందామా? దేవుని యొక్క మరి బిడ్డల వలె మనము కూడా మరి అందరినీ మరి చేరదీసేవారిలాగా, మరి గాయాలు మానిపేవాళ్ళలాగా మనము ఉందామండి. మరి ప్రార్థన చేసేవాళ్ళలా కూడా ఉందాము. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకనాడు చూసినప్పుడు ఈ చెట్టుకి కాయలు లేనట్టుగా కనపడింది. అందుకనే శపించబడింది ఈ యొక్క చెట్టు. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆయన నమ్మి రక్షణ తీసుకున్నప్పుడు నీవు ఫలించేది దానిగా ఉండాలి. మరియు దేవుని యొక్క మాటలు చాటించే దానిలాగా ఉండాలి. మౌనంగా ఉండబాకండి ప్రియా దేవుని బిడ్డలారా. విశ్వాసులైనటువంటి వారు అంజూరపు చెట్టు వలె ప్రతిరోజు కూడా అందంగా కనపడాలి దేవుని ఎదుట, మరి సమాజము, సంఘం ఎదుట అందమైనటువంటి వారుగా కనపడాలని దేవుని యొక్క ఉద్దేశంగా ఉంది. మనమందరం కూడా దేవుని యొక్క వెలుగులు అందముగాను, సౌందర్యంగాను మరియు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే వారముగా ఉండటానికి సిద్ధపడదాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.